బీజేపీ, కాంగ్రెస్ రెండు పార్టీలు అబద్దాల కవల పిల్లలని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. 10 సంవత్సరాల బీజేపీ, 5 నెలల కాంగ్రెస్ పరిపాలన చెప్పడానికి ఏమీ లేదని, ఎన్నికల సమయంలో ప్రజలకు మాయమాటలు చెప్పి గ్లోబల్స్ ప్రచారం చేస్తూ టీఆర్ఎస్ బురద చల్లుతూ ఓట్లు దండుకోవాలని చూస్తున్నారని అన్నారు రాహుల్ గాంధీ. 6 గ్యారంటీ అమలు చేస్తున్నామని అబద్దపు మాటలు చెబుతున్నారని మండిపడ్డారు. వాస్తవానికి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు అమలు చేసిన గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ వెళ్లి ఓట్లు అడగాలని, లేకుంటే అదే గ్రామాలలో టీఆర్ఎస్ పార్టీ ఓట్లు అడుగుతుందని, దీనికి కాంగ్రెస్ నాయకులు సిద్ధమని సవాల్ విసిరారు. మెదక్ జిల్లా కీర్తిని ఆకాశానికి ఎత్తి చాటిన కేసీఆర్ను తిట్టడం సరికాదని, కేసీఆర్ పాలన సౌలభ్యం కోసం కొత్తగా జిల్లాలను ఏర్పాటు చేస్తే ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జిల్లాలను రద్దు చేస్తామని చెప్పడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. జిల్లాల రద్దును వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. బీజేపీ 10 సంవత్సరాల పాలనలో తెలంగాణకు మొండి చేయి చూపిందని, బీజేపీతో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఒరిగిందేమీ లేదని అన్నారు.
కాంగ్రెస్ బీజేపీలు ఇద్దరు కూడా అబద్ధాలను, గోబెల్స్ ప్రచారం చేస్తూ ఎన్నికల్లో లబ్ధి పొందాలని చూస్తూ ఉన్నారు. కాంగ్రెస్ బీజేపీలు అబద్ధాలకు పుట్టిన కవల పిల్లలు, అబద్ధాలకు పుట్టిన కవల పిల్లలు. రెండు పార్టీలు కూడా ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీల మీద చర్చ పెట్టకుండా సెంటిమెంట్ను రగిల్చే ప్రయత్నం చేస్తున్నారు. 10 ఏళ్ళ అధికారంలో ఉండి బీజేపీ ఏం చేసిందో చెప్తలేదు. 5 నెలల కాంగ్రెస్ పాలనలో ప్రజలకిచ్చిన హామీలు ఏమి అమలయ్యాయో వీళ్ళు కూడా చెప్తలేరు. ఒకరు మతాల మధ్య, ఇంకొకరు రిజర్వేషన్ల పేరు మీద ప్రజల్ని రెచ్చగొట్టాలని చూస్తూ ఉన్నారు. రాష్ట్రంలో ఒకవైపు ఎండలు మండుతూ ఉన్నాయి, ఇంకొక వైపు కాంగ్రెస్ బీజేపీల మోసపూరిత మాటలు విని ప్రజల గుండెలు మండుతూ ఉన్నాయి. రాష్ట్రంలో రెండు వేవులు నడుస్తున్నాయి. ఒకటి హీట్ వేవ్, రెండోది బీఆర్ఎస్ వేవ్. కాంగ్రెస్ బీజేపీలు ఎన్ని ప్రయత్నాలు చేసినా బీఆర్ఎస్ పార్టీ ఈ ఎన్నికల్లో అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించబోతా ఉంది. నిన్న రాహుల్ గాంధీ గారు మన రాష్ట్రంలో పర్యటన సందర్భంగా 6 గ్యారంటీలు అమలు చేస్తున్నాము అని రాహుల్ గాంధీ గారు బహిరంగ సభలో చెప్పడం జరిగింది. నేను ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీకి సవాల్ విసురుతా ఉన్నా. ఏ ఊర్లలో అయితే 6 గ్యారంటీలు అమలైనాయో మేము అక్కడ ఓట్లు అడగము. 6 గ్యారంటీలు అమలు కాని ఊర్లలో మీరు ఓట్లు అడగద్దు. మీరు రాహుల్ గాంధీ అంటే మీ పార్టీకి పెద్ద మనిషి కదా. ఆయన వచ్చే నిన్న చెప్పిండు 6 గ్యారంటీలు ఈ రాష్ట్రంలో అమలవుతున్నాయి అని. ఏ ఊర్లో 6 గ్యారంటీలు అమలైతే ఆడ మీరు ఓట్లు అడగండి, అమలు కాకపోతే మీకు ఓటేయరు, మేము ఓట్లు అడుగుతాం. దీనికి మీరు సిద్ధమా? రాహుల్ గాంధీ గారు నిన్న ఒక అడుగు ముందుకేసి మహిళల ఖాతాల్లో 2,500 రూపాయలు జమ చేస్తా ఉన్నాము, సంవత్సరానికి 30,000 రూపాయలు మహిళల అకౌంట్లలో వేస్తాము అన్నారు. నేను కాంగ్రెస్ పార్టీకి సవాల్ విసురుతున్నా, ఏ ఊర్లలో అయితే 18 ఏళ్ళు నిండిన అక్కా చెల్లెలకు మీరు 2,500 రూపాయలు ఇచ్చారో అక్కడ మీరు ఓట్లు అడగండి, 2,500 ఇవ్వని చోట మహిళల ఓట్లన్నీ మాకు వేయండి అని చెప్పి మేము కోరుతా ఉన్నాం. నిజంగా డబ్బులు ఇచ్చి ఉంటే ఆ ఓట్లు మహిళలందరూ కాంగ్రెస్కి వేయండి, 2,500 రాని మహిళలందరూ బీఆర్ఎస్ పార్టీకి ఓటేయండి. రేవంత్ రెడ్డి తప్పు చేస్తేనేమో రాహుల్ గాంధీ చెక్ పెట్టాలి. ఒకవేళ రేవంత్ రెడ్డి తప్పు చేస్తే పార్టీ పెద్దగా రాహుల్ గాంధీ దాన్ని సరిచేయాలి, దానికి చెక్ పెట్టాలి. కానీ రాహుల్ గాంధీ తప్పు చేస్తే ఏం చేయాలి? రాహుల్ గాంధీ ఇయ్యని 2,500 రూపాయలు ఇస్తున్నామని చెప్తే, రాహుల్ గాంధీ గారే అమలు కాని 6 గ్యారెంటీలు అమలు చేస్తున్నామని చెప్తే దీన్ని ఎవరు సరిచేయాలి? సరిచేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రజల మీద ఉంది. మీరే తెలంగాణ ప్రజలే మీ ఓటుతో కాంగ్రెస్ పార్టీకి చెక్ పెట్టాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాను. ఎందుకంటే వాళ్ళు అప్పుడేమో బాండ్ పేపర్ల మీద రాసిచ్చారు, ఇవాళ బాండ్ పేపర్ బౌన్స్ అయిపోయింది. 100 రోజుల్లో బాండ్ పేపర్ అమలు చేస్తామన్నారు, బాండ్ పేపర్ బౌన్స్ అయిపోయింది. క్షమాపణ చెప్పాల్సింది పోయి, తప్పైందని చెంపలేసుకోవాల్సింది పోయి, ఇప్పుడు పైగా మేము 6 గ్యారెంటీలు అమలు చేశామని ఒక అబద్ధం, మహిళల అకౌంట్లో 2,500 రూపాయలు వేస్తున్నామని ఇంకొక అబద్ధం చెప్తున్నారు. సో నిజంగానే 6 గ్యారెంటీలు అమలైతేనే కాంగ్రెస్ పార్టీ ఆ గ్రామాల్లో వచ్చి ఓట్లు అడగాలి. 6 గ్యారెంటీలు అమలు కాని చోట కాంగ్రెస్ పార్టీ ఓట్లు అడిగే హక్కే లేదు. నేను ఈ సవాలుకు సిద్ధం. 6 గ్యారెంటీలు అమలైతే మీరే అడగండి, ఆ ఊర్లలో మేము రాము. 6 గ్యారెంటీలు అమలు కాకపోతే మీరు ఆ ఊర్లలో ఓట్లు అడగడానికి రావద్దు. దీనికి సిద్ధమా కాంగ్రెస్ పార్టీ అంటున్నారు. ఇది ఎవరు చెప్పిండ్రు? మీ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ చెప్పిండు కదా అమలు చేస్తున్నామని, మీ నాయకులే చెప్పిండు కదా 2,500 మహిళల అకౌంట్లలో వేస్తున్నామని. అవి వచ్చింటే మీరే ఇచ్చుకోండి, రాకపోతే ఆ ఓట్లను మేమే ఇచ్చుకోండి. లేదు మీరు అబద్ధం చెప్పుంటే క్షమాపణ చెప్పి ముక్కు నాలుక తప్పైంది అబద్ధం చెప్పినాము అని చెంపలేసుకోండి. తెలంగాణ ప్రజల క్షమాపణ కోరండి. 100 రోజుల్లో 6 గ్యారెంటీలు అమలు చేస్తామని తెలంగాణ ప్రజల్ని మోసం చేసినందుకు బేషరతుగా క్షమాపణ చెప్పాలి.
అందుకే రేవంత్ రెడ్డి హామీలు అమలు చేయకపోవడం వల్ల తిట్ల పురాణం అందుకున్నాడు. ఇలా రేవంత్ రెడ్డి గారి తిట్లకు ప్రజలు తమ ఓటుతో సమాధానం చెప్పాలి. ఆయన మాట్లాడే బూతు మాటలకు, ఆయన వ్యవహార శైలికి తెలంగాణ ప్రజలు తమ ఓటుతో సమాధానం చెప్పాలని నేను కోరుతా ఉన్నాను. ఇలా కేసీఆర్ గారు ఈ మెదక్ జిల్లా ముద్దుబిడ్డ, ఉద్యమానికి ఊపిరి పోసిన గడ్డ ఈ మెదక్ జిల్లా నాయకుడు కేసీఆర్. ఆ కేసీఆర్ను పట్టుకొని ఇలా రేవంత్ రెడ్డి నానా రీతిగా మాట్లాడడం అంటే ఇది మెదక్ జిల్లా ప్రజలను అవమానపరచడం. ఇది కేసీఆర్ అన్నట్టు కాదు. ఈ మెదక్ జిల్లా ముద్దుబిడ్డ కేసీఆర్ ఉద్యమాన్ని ఈ జిల్లా నుంచి ప్రారంభించి తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ సాధించాడు. ఆ కేసీఆర్ను తిట్టడం అంటే ఇది మెదక్ జిల్లా ప్రజలను అవమానపరచడం, మెదక్ గడ్డను అవమానపరచడం. మెదక్ గడ్డను అవమానపరుస్తూ మన బిడ్డ కేసీఆర్ను అవమానపరిచిన రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్కు మీ ఓటుతో బుద్ధి చెప్పాలని చెప్పి నేను పిలుపునిస్తా ఉన్నాను. ఇలా బీజేపీ పార్టీ స్వయంగా ప్రధానమంత్రి గారే చెప్పింది, తల్లిని చంపి బిడ్డను బతికించారు అని చెప్పి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు మీద తన ఆక్రోశాన్ని వెళ్ళగక్కినటువంటి పార్టీ బీజేపీ పార్టీ. 10 ఏళ్ల బీజేపీ పాలనలో పేదోడికి చేసింది ఏమి లేదు. అదానీ అంబానీలను ప్రపంచ కుబేరులు చేసింది తప్ప పేదలకు మాత్రం బీజేపీ చేసింది అయితే ఏమీ లేదు. ఇవాళ బీజేపీ ఏం చెప్పి ఓట్లు అడుగుతా ఉన్నారు? 10 ఏళ్ల పాలనలో బీజేపీ తెలంగాణలోని 7 మండలాలు తీసుకుపోయి ఆంధ్రాలో కలిపింది. లోయర్ సీలేరు పవర్ ప్రాజెక్ట్ దక్కకుండా చేసింది. మెడికల్ కాలేజ్, నర్సింగ్ కాలేజ్, నవోదయ కాలేజీల స్థాపనలో తెలంగాణకు మొండి చేయి చూపించింది. తెలంగాణకు జాతీయ ప్రాజెక్ట్ చేయకుండా మొండి చేయి చూపించింది. సో అటువంటి బీజేపీ కూడా తగిన గుణపాఠం చెప్పాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. ఈరోజు మెదక్ జిల్లా ప్రచారం చేస్తా ఉన్నాను. ఆ వీడియోల మీద ఇప్పటికే ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేశాం, పోలీసులకు కూడా ఫిర్యాదు చేశాం. దాని మీద కూడా తగిన చర్య తీసుకోవాలని చెప్పి ఎలక్షన్ కమిషన్ను, పోలీసులను కూడా మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. బీజేపీ యువమోర్చా నాయకులు ఎవరైతే ఈ ఫేక్ వీడియోలు రిలీజ్ చేసిందో ఆయన మీద పటాన్చెరు పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది పోలీసులు. అంటే ఆ ఫేక్ వీడియోను గుర్తించి, ఫేక్ వీడియో ఎవరు రిలీజ్ చేశారో ఆ బీజేపీ నాయకులను గుర్తించి వారి మీద ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయడం జరిగింది. సో ఇలాంటి ఫేక్ వీడియోలను ప్రచారంలో పెట్టడంలో బీజేపీ నాయకులు సిద్ధహస్తులు. ముఖ్యంగా బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి ఆయన 2-3 రోజుల ముందు రేపు ఎలక్షన్ అనగా, కొద్ది గంటల్లో ఎన్నికల ప్రక్రియ ప్రారంభమవుతుందనగా ఇలాంటి ఫేక్ వీడియోలను, ప్రెస్ మీట్లను, అబద్ధాలను, గోబెల్స్ ప్రచారం చేయబోతారు. దయచేసి ప్రజలు వాటిని విశ్వసించొద్దని, అటువంటి వార్తలు రాబోతున్నాయి, మేము ముందే చెప్తున్నాం. అటువంటి ఫేక్ వీడియోలు, గోబెల్స్ ప్రచారం, అబద్ధాలతో కూడిన ప్రెస్ మీట్లు పెట్టబోతున్నారు కనుక వాటిని ప్రజలు విశ్వసించొద్దని, నిజానిజాలు తెలుసుకున్న తర్వాతనే నమ్మాలని నేను మెదక్ పార్లమెంట్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.
దెబ్బ పెట్టలేకపోతున్నాడు పిలుస్తున్నారు. మళ్ళీ మన శివారెడ్డి అని చెప్పేసి రెడ్డిపాలెంకి సంబంధించినటువంటి సర్పంచ్ బ్యాక్ పెయిన్తో సఫర్ అవుతున్నాడు. ఆయన బయటికి ఎక్కడ తిరుగుతలేడు. ఆయన ఇంటికి పోయింది ఇవాళ. ఇంటికి వెళ్ళేసి ఆయన పిలిచి కూర్చోబెట్టేసి ఫోటో మన కండువా కప్పి ఫోటో రిలీజ్ చేసింది. ఇట్లా ఆయన ఒక్కడికే కాదు, చాలా మంది కూడా ఏంటంటే ఏదో గౌరవం, పెద్ద మనుషులు పిలుస్తున్నారు కదా అని చెప్పేసి గౌరవం కొద్ది మా ఫోన్ మాట్లాడినా లేదంటే ఇంటికి వెళ్ళి కలిసినా ఇమీడియట్గా బలవంతంగా కండువాలు వేసేసి మరి ఈరోజు వాళ్ళని ఇటు కాకుండా అటు కాకుండా చేసిన వాళ్ళ రాజకీయ జీవితాన్ని నాశనం చేసే విధంగా చేస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మీ పద్ధతిలో మీరు ప్రచారం చేసుకోండి, మా పద్ధతిలో మేము చేసుకుంటాం. మా కార్యకర్తల జోలికి వచ్చి మా కార్యకర్తలను భయభ్రాంతులను చేసి మా కార్యకర్తలను ఇబ్బంది పెట్టి నాయకులు ఇబ్బంది పెట్టి కండువా వేస్తే రేపటి నుంచి మేము కూడా మీ ఇళ్ళలోకి వస్తాం, మరి మీ ఇళ్ళలో ఉన్నటువంటి కార్యకర్తలకు నాయకులు కండువాలు వేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నా. నేను ఒకటే విషయం అడుగుతా ఉన్నా, అంటే వీళ్ళకి మూడు విషయాలు. ఒకటి, కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏమిటిదంటే ఏ పార్టీలో ఉన్నా చేరినటువంటి వాళ్ళు మేము చేర్చుకోము, వాళ్ళు ఇమీడియట్గా అనర్హత వేటు వేస్తామని చెప్పేసి వాళ్ళు మేనిఫెస్టో పెట్టారు. రాష్ట్రంలో మరి ఈరోజు ఎందుకు మీరంతా పడి మా కార్యకర్తల నాయకులు ఇళ్ళకి వచ్చేసి కండువాలు కప్పుతున్న వాళ్ళ అంటే మీరు షూట్ చేస్తున్నారంటే ఏంటి? రాజకీయ బొందబెడుతున్నారా? కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. మరి ఇటువంటి పునరుద్ధరణ చేస్తే మా కూడా అది సాధ్యమవుతుందని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం. మా నాయకుల కార్యకర్తలు కూడా చెప్తా ఉన్నాం, మేము హరీష్ రావు గారు కానీ మేము కానీ మన నియోజకవర్గానికి సంబంధించినటువంటి కార్యకర్తల నాయకులు అందరూ అండగా.
ఏదైతే తనకున్నటువంటి గౌరవాన్ని కూడా ఊడగొట్టుకుంటా ఉన్నాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ వీడియో కూడా ప్రత్యక్షంగా వీడియో తీసి పెట్టిండు. బాత్రూమ్ డోర్లు అయితే బాత్రూమ్ పెట్టుకుంటే బాత్రూమ్ డోర్లు కూడా గుద్దింది. ఇంటికాడికి పోయి ఓ పెద్ద మనిషిగా ఆయన ఎంబడి కొంతమందిని గుండగాళ్ళని ఎంబడి పెట్టుకొని పోయి పరిస్థితి ఇది మంచిది కాదు కదా. ఒక ఎస్టీ నాయకుడు, వాడు ఒక ఎస్టీ, ఎందుకంటే అందరు శ్రేయోభిలాషి, ఆయన మీదనే ఈ పరిస్థితి అయితే ఎట్లా అంటే మీకు తుత్తులుగా ఉండాలా, మీ బానిసలుగా ఉండాలా? ఎస్సీ ఎస్టీస్ కానీ బీసీస్ కానీ రాజకీయం చేయొద్దా? ఏంది ఇది పరిస్థితి? ఇండ్ల మీద పోయి దాడి చేయడం ఏంది? ఇండ్లకెళ్ళి గుంజుకొని పోయి తీసుకొచ్చి వాళ్ళ మీద కండువాలు వేసడం ఏంది?
మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక ముందు ఇటువంటి ఏదైనా పరిణామం జరిగినట్టయితే దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తాం. మేము కూడా దానికి గుణపాఠం చెప్తాం అని చెప్పేసి నేను బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నా. వాళ్ళు ఇక ముందు చేస్తే హెచ్చరిస్తా ఉన్నాం కూడా, ఇటువంటిది మానుకోవాలని చెప్తా.